అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు కొన్ని మిర్చి రకాలైతే చూద్దామండి. ఎందుకంటే ఎక్కువగా డీలక్స్లు అయితే మార్కెట్లో పెడతలేదు, కానీ డీలక్స్ రకాలకి డిమాండ్. మీరు చూస్తున్న రకం తేజ అండి, బెస్ట్ ప్లస్ మిర్చి అండి. పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో జరిగింది. ఎక్కువగా పదిహేడు వేల ఐదు వందల నుండి పద్దెనిమిది వేల ఐదు వందల దాకా ఆ రకాలే, ఆ రకానికి సంబంధించి క్వాలిటీలు అయితే అట్టుండే. సూపర్ డీలక్స్లు అయితే లేవండి. మీరు చూస్తుంది షార్క్ మిర్చి అండి. షార్క్ మిర్చి యాజ్ టీజ్గా మన తేజ మిర్చి ఉన్నట్టే ఉంటుంది, కాకపోతే కొంచెం బద్దె టైప్ వస్తుంది కొద్దిగా. తేజ టైప్ అయితే బాగానే ఉంటుంది డిమాండు. ఈ షార్క్ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో పదిహేను వేల రూపాయలు జరిగిందండి. డీలక్స్ అయితే పదహారు వేల ఐదు వందల నుండి పదిహేడు వేల దాకా జరుగుతుంటే మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ. ఇప్పుడు మీరు చూస్తుంది నెంబర్ ఫైవ్ అండి, నెంబర్ ఫైవ్ మిర్చి. ఈ నెంబర్ ఫైవ్ మిర్చి క్వాలిటీ ప్రకారంగా మనం గమనించినట్టయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. పద్నాలుగు వేల ఐదు వందలు జరిగింది ఈరోజు మార్కెట్లో. ఇవి కూడా నెంబర్ ఫైవ్ కూడా డీలక్స్లో అయితే పెడతలేదండి. చాలా రకాలు కూడా డీలక్స్ క్వాలిటీలు పెడతలే మార్కెట్లో. ఎందుకంటే కొద్దిగా మార్కెట్ పుంజుకుంది కాబట్టి సేల్స్ అనేది క్వాలిటీలు పెడతాం అనేది తగ్గింది. మీరు చూస్తుంది రోమి టూ సిక్స్ అండి, medium best. Romi two six medium best. Romi two six కూడా మార్కెట్లో మంచి డిమాండ్గా ఉందండి. ఎక్స్పోర్టర్లు అడుగుతున్నారు డీలక్స్ మిర్చి అంటే పెడతలా, అయినా పెడతలేదండి. మార్కెట్ కొద్దిగా రోమి టూ సిక్స్ మీద బాగా ప్రభావం పడింది, మంచి ధర పెరుగుతుంది, పెరిగింది కూడా. మీడియం బెస్ట్ మిర్చి అని మీరు చూస్తుంది పదమూడు వేల ఐదు వందలు జరిగిందండి. మీరు చూస్తుంది two zero four three, size తక్కువ, తలపు ఉంది కానీ సైజు తక్కువ, సేల్స్ కూడా బాగానే ఉందండి. మీడియం బెస్ట్ మిర్చి పదమూడు వేల ఐదు వందలు జరిగిందండి. గతంలో డీలక్సే పదమూడు వేల ఐదు వందలు పడ్డ రోజులండి. ఇప్పుడు వచ్చేసి మీడియం బెస్ట్ మిర్చి పదమూడు వేల ఐదు వందలు జరిగింది. డీలక్స్ అయితే పదహారు వేల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి మార్కెట్లో. Two zero four three deluxe క్వాలిటీకి బాగానే ఉంది. ఆర్మూర్ అండి, మీరు చూస్తుంది ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి. యార్డు మొత్తం తిరిగిన డీలక్స్లు ఎక్కడ ఒకటి రెండు చోట్ల కనపడుతున్నాయి, కానీ ఆ కనపడ్డే కూడా రేటు రైతులైతే కొంతమంది ఇవ్వట్లేదు, వాస్తవంగా చూద్దామని ఆగుతున్నారు. ఈ బెస్ట్ క్వాలిటీ మిర్చి పదమూడు వేల ఐదు వందలు జరిగిందండి. ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. బుల్లెట్ తాళండి, మీరు చూస్తుంది బుల్లెట్ తాలు, బెస్ట్ తాలు.
ధర చూసుకుంటే ఏడు వేల రూపాయలు అమ్మకాలు జరిగినాయండి. బాగా కొంచెం అక్కడక్కడ బాగా సిగరెట్ తాళంటే సిగరెట్ టైపు తెల్లగా తాలు, ఈ బుల్లెట్ బెస్ట్ తాలు ఏడు వేల రూపాయలు అయితే ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయండి. బెస్ట్ తాలు బుల్లెట్. ఈ మీరు చూస్తుంది బంగారం తాలు. కొద్దిగా రంగు అయితే పర్లేదండి, రంగులు ఉండే తాలు, కానీ తెల్ల తాలు కూడా ఉన్నాయి, మిక్సింగ్ తాలు అన్నట్టు. అటు తెల్ల తాళ్ళు ఉండే గ్రేడింగ్ లేక కొంచెం ఎర్ర తాలు ఉన్నాయి, రెండు కలిపి ఈ అంటే బంగారం తాలు ఏడు వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. బంగారం తాలు తాలు కూడా రంగులు ఉంటే సేల్స్ బాగానే ఉందండి. త్రీ ఫోర్ వన్ కొన్ని షీట్ తాళండి ఇవన్నీ కూడా. ఈ షీట్ తాలు ఇవన్నీ కూడా రంగులు ఉంటే సేల్స్ ప్రకారంగా మార్కెట్లో బాగానే ఉన్నాయండి. ఇవన్నీ కూడా three four one number five తాలు ఆ తాళండి. మంచి రంగులు ఉంటే ధర కూడా తాలు మీద, ఎందుకంటే మార్కెట్ కొంచెం బాగుంది కాబట్టి రేటు. బ్యాడిగి తాళండి మీరు చూస్తుంది బ్యాడిగి తాలు. ఈ బ్యాడిగి తాలు వచ్చేసి యాభై ఐదు వందల నుండి ఆరు వేల దాకా జరుగుతున్నాయండి ఇప్పుడు మీరు చూసే తాలు. ఇంకా రంగులు ఉంటే అరవై ఐదు వందలు ఏడు వేలు దాకా జరుగుతున్నాయి. ఈ తాలు కొంత బాగా బొనికిల్లాగా ఉన్నాయండి తెల్ల తాలు. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలైతే వాటి ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి.